ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. మోడీకి హటావ్, మోడీకి హటావ్, మోడీకి హటావ్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ చోర్.
యావత్ ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి పట్టికొమ్మలు అంటే ఏవి అంటే, ప్రజలకు ఇచ్చిన ఆయుధం ఏదైతే ఉంటుందో ఓటు. ఆ ఓటు ఇవాళ ఏమైపోయిందంటే రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు చెరపట్టి వారికి అనుకూలంగా ఉన్న ఓట్లు మాత్రమే ఉంచుకొని వారి వ్యతిరేక పార్టీలకు లేదా వ్యతిరేక పార్టీల సానుభూతి పరుల ఓట్లు తీసివేస్తున్నారంటని గత కొన్ని రోజులుగా యావత్ భారతదేశంలో ఎంతో ఘంటాపథంగా చెప్తూ ఎన్నో రకాల సాక్ష్యాధారాలని కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ఎలక్షన్ కమిషన్కు, అలాగే సుప్రీంకోర్టుకు కూడా సమర్పించడం జరిగింది. అయినా నేటి వరకు అటు కేంద్ర ప్రభుత్వం కానీ, ఇటు ఎన్నికల కమిషన్ కానీ, లేదా సంబంధిత అధికారులు కానీ ఎలాంటి స్పందన లేదు. వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకునే సందర్భంలో వారిపై తన నిరసన గల గళాన్ని తెలియజేస్తూ ప్రస్తుతం కరీంనగర్ తెలంగాణ చౌక్లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన దీక్షకు మనం ప్రస్తుతం సందర్శించినాం. ఇక్కడ వారి అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంది?
రేజ్ your voice అనే కాన్సెప్ట్తో భారతదేశంలో ఉన్న యువత అంతా ముందుకొచ్చి ఇప్పుడు ఎన్నికల్లో జరుగుతున్నటువంటి అవకతవకల గురించి మాట్లాడి, ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల పరిణామాల్లో ఒక పార్టీకి మాత్రమే అత్యధిక స్థానాల్లో గెలుపు దిశగా ఓట్లను మ్యానిపులేట్ చేయడం అనేది, ఈవీఎంలను మ్యానిపులేట్ చేయడం అనేది, ఒకే ఇంట్లో నలభై నుంచి యాభై మంది ఓట్ ఓట్లు ఓటర్స్ ఉండడము, ఒకే వ్యక్తికి నాలుగు డిఫరెంట్ బూతుల్లో ఓట్లు ఉండడము, ఇంటి నెంబర్ ఉండకపోవడం, జీరో ఉండడం, ఇటువంటి అనేక రకాల తప్పు తప్పుదాలను రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తే దాని గురించి ఇప్పటి వరకు స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వం మరియు ఎలక్షన్ అధికారులు వీరందరి దిక్కుమారినటువంటి చర్యలను ఆలోచించి యువత అందరూ ముందుకొచ్చి దాన్ని ఖండించాల్సిందిగా కోరుతూ నిరసన వ్యక్తం చేస్తూ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది.
ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఏదైతే గత ఎలక్షన్లో అబ్కి బార్ చార్సో పార్ అనే నిదాన నినాదాన్ని మీరు ఈ ఓ- ఓటు చోర్ అనే అంశంతో ముడివేస్తున్నారు.
డెఫినెట్గా ఇప్పుడు ఒకవేళ నేను ఇప్పుడు ఒక ఐదు నుంచి పదివేల మందిని మాత్రం మేనేజ్ చేయగలిగేటువంటి ఒక నాయకుడిగా నేను గతంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన, ఇప్పుడు కూడా రాష్ట్ర కార్యదర్శిగా మొన్న ఎన్నుకోబడ్డా. ఈ ఎన్నికల్లో నేను ఒక డెబ్బై ఎనభై వేల ఓట్లను మెంబర్షిప్ చేసుకోగలిగిన. నాకు అంటే నా అండర్లో ఒక మూడు వేల మంది పిల్లలు పనిచేసిర్రు, ఒక నాలుగు వేల మెంబర్షిప్లు ఒక్కొక్క డిస్టిక్ నుంచి చేయగలిగిర్రు, ఒక్కొక్క డిస్టిక్ నుంచి నాలుగైదు వేల మెంబర్షిప్లు చేయగలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ వ్యక్తుల్ని నేను ఇదే స్టేట్లో ఓటర్లుగా నమోదు చేస్తూ, మహారాష్ట్రలో ఓటర్లుగా నమోదు చేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఓటర్లుగా నమోదు చేస్తూ వీళ్ళందరితోటి నాకు సంబంధించినటువంటి నాయకుల్ని నేను గెలిపించుకోవచ్చు కదా. ఇప్పుడే మనం చూసినటువంటి డబుల్ డబుల్ ఓట్లను చూసినట్టయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఖాళీ యువజన కాంగ్రెస్ కార్యకర్తనైన నేను ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రంలో కూడా ఓట్లు మార్చుకోగలుగుతా అనే నమ్మకాన్ని నాకు క్రై నాకు ఇస్తున్న అటువంటి నాయకుల్ని నేను ఎట్లా నమ్మాలి? వాళ్ళు గెలిచిన అది ప్రజాస్వామ్య విధం అని చెప్పి నేను ఎట్లా భావించాలి?
గతంలో ప్రధానమంత్రి గారు మనిషికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అని అన్నారు. మరి దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అంటే నేను ఇదివరకు ఒకసారి ఢిల్లీలో మాట్లాడుతూ కూడా చెప్పినానా, అభీ తక్ మేరా అకౌంట్ జీరో high, zero account తీసుకోర్రి, పదిహేను లక్షల రూపాయలు నీ అకౌంట్లో వేస్తామని చెప్పిండు. ఇప్పటిదాకా నా అకౌంట్ జీరోగానే ఉన్నది.
ఇది ప్రస్తుతం నాయకులు చెప్తున్న విధానం.
దేశంలో ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే ఇటు ఈసీ ఈసీ కానివ్వండి, లేదంటే సుఖాలు కానివ్వండి, వారి యొక్క విధానాన్ని ఈ ఇష్యూను మా మభ్యపెట్టడానికి కోసమే ఇప్పుడు ఢిల్లీలో కుక్కల మీద వచ్చినటువంటి న్యూస్ కానీ, లేదంటే ఇప్పుడు జరిగేటువంటి దొంగతనం మీద రాకపోవడం చాలా శోచనీయం. ఇక్కడ చూసినట్టు ఇంత పెద్ద ఇష్యూను రాహుల్ గాంధీ గారు అంత పెద్ద ప్రజెంటేషన్, మీడియా ప్రజెంటేషన్ ఇచ్చి అంత పెద్ద కార్యక్రమం తీసుకున్నప్పుడు ఈ దేశంలో ఎంత పెద్ద ఇష్యూ జరుగుతుంది అనే దాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. ఒక్కొక్క ఇంటి నెంబర్కి జీరో ఇంటి నెంబర్లు, లేదనంటే తండ్రి పేరు ఎక్స్వైజెడ్ ఉండడం, ఏబిసిడీలు ఉండడం, లేదంటే ఒకే ఇంట్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల ఓట్లు ఉండడం, ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది అని అంటే దీని మీద కొట్లాడేటువంటి వ్యక్తి మీదని అఫిడవిట్ అడుగుతుంది ఎలక్షన్ కమిషన్. లేదని అంటే ఆయనకు సంబంధించి సారీ చెప్పమని అంటుంది, నేను చేసింది తప్పు అని చెప్పి సారీ చెప్పమంటుంది. గతంలో అఖిలేష్ యాదవ్ గారు యూపీ నుంచి ఇచ్చినటువంటి అఫిడవిట్కి దానికి సమాధానం ఇప్పటిదాకా సమాధానం లేదు. అంటే మీరు ప్రజాపదంగా ఉన్నటువంటి వ్యక్తులను మీరు టార్గెట్ చేస్తున్నారు తప్ప, అంటే నిజాయితీ కొరకు కొట్లాడే వాళ్ళని కానివ్వండి, నిజాలు మాట్లాడే వాళ్ళ మీద ఫైట్ చేస్తున్నారు తప్ప ప్రభుత్వం మీద ఎవరిని ప్రశ్నించడం లేదు.
ప్రస్తుతం యూత్ కాంగ్రెస్ నాయకులు చెప్పేది ఏంటంటే ఉల్టా చోర్ కోతువాల్ దాటే వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎవరైతే నిజాలు మాట్లాడుతున్నారో వారిపై ఆరోపణలు చేస్తున్నారనే విధానాన్ని వాళ్ళు వెలిబుచ్చుతున్నారు. చెప్పండి.
ఇప్పుడు ప్రస్తుతంలో జరుగుతున్న పరిణామం చూసుకున్నట్టయితే భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఏదైతే రాజ్యాంగం ఉందో దాన్ని తుంగల తొక్కే ప్రయత్నం జరుగుతుందని నాకు అనుమానం కలుగుతుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ సమానంగా బతకాలనే ఒక ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. కానీ ఈరోజు చూసినట్టయితే ఓట్ల గల్లంతు మరియు ఓట్లు దొంగ ఓట్లు కావడం వల్ల రిజర్వేషన్లు కూడా తారుమారు అయ్యే అవకాశాలు చాలా మనకు కనబడుతుంది. మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజులలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతున్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లు చూసినట్టయితే కరీంనగర్లో అరవై ఆరు డివిజన్లు ఉంటే అరవై ఆరు డివిజన్లు ఒక్కొక్క డివిజన్కి వెయ్యి నుంచి ఐదు వందల ఓట్లు ఫేక్ ఓట్లు, అంటే పాత అంటే గ్రామాలకు చెందిన వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఓట్లు వేయరు, కానీ కార్పొరేషన్కి మాత్రం వచ్చేసరికి ఓట్లు వేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళని గుర్తించి వెంటనే తక్షణమే దాన్ని బీఆర్ఓ ఏదైతే బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారో బూత్ లెవెల్ ఆఫీసర్ ఎంక్వైరీ చేసి తక్షణమే ఆ ఓట్లను తొలగించాల్సిందిగా ఈ మన దీక్ష నుంచి నేను కమిషనర్ గారికి మరి కలెక్టర్ గారికి నేను డిమాండ్ చేస్తున్నాను.